ఈరోజు శివపురాణంలోని సోమనాథేశ్వర వృత్తాంతం తెలుసుకుందాం. బ్రహ్మ మానసపుత్రుడు ప్రజాపతి అయినటువంటి దక్షుడు తనకు పుట్టినటువంటి అరవై నాలుగు మంది కుమార్తెల్లో ఇరవై ఏడు నక్షత్రాల పేరుగల పుత్రికలను చంద్రునికిచ్చి వివాహం చేస్తాడు. చంద్రుడు మాత్రం మిగతా భార్యల కంటే అమిత సౌందర్యమైనటువంటి రోహిణిని ప్రేమిస్తూ ఉంటాడు. అది సహించలేనటువంటి మిగతా ఇరవై ఆరు మంది తమ తండ్రి దక్షుని వద్దకు వెళ్ళి తమ భర్త రోహిణిని ఒకలాగా తమర్ని మరోలాగా అభిమానిస్తున్నాడంటూ వాపోతారు. దక్షుడు అల్లుడైనటువంటి చంద్రుణ్ణి పిలిచి మందలిస్తాడు. కానీ రోహిణి ముందు చంద్రుని గల వ్యామోహం మరింత అధికమవుతూ వస్తుంది. ఈ విషయం దక్షుడికి మరింత ఆగ్రహాన్ని తెప్పిస్తుంది. దక్షుడు ఆగ్రహావేశాలతో అల్లుడైనటువంటి చంద్రుణ్ణి క్షయవ్యాధి పీడితుడు కమ్మని శపిస్తాడు. దక్షుని యొక్క శాప ఫలితంగా చంద్రుడు క్షయవ్యాధికి లోనవుతాడు. కళలన్నీ నశించి కళావిహీనమవుతాడు. దేవతలు మునులు చంద్రుని వెంట పెట్టుకుని బ్రహ్మ వద్దకు వెళ్ళి జరిగిన అనర్థాన్ని వివరిస్తారు. బ్రహ్మ చంద్రునితో సౌరాష్ట్రంలోని పుణ్య ప్రభాస తీర్థానికి వెళ్ళి అత్యంత భక్తి శ్రద్ధలతో శివుణ్ణి పూజిస్తే శివుడు అనుగ్రహిస్తాడని ఉపదేశిస్తాడు. చంద్రుడు బ్రహ్మ చెప్పినటువంటి విధానం ప్రకారం ప్రభాస తీర్థానికి వెళ్ళి అక్కడ పర్ణశాల నిర్మించుకుని నివసిస్తూ పార్థివలింగాన్ని ఏర్పరచుకుని మృత్యుంజయ మహామంత్రాన్ని భక్తి శ్రద్ధలతో జపించడం మొదలు పెడతాడు. ఇలా ఆరు మాసాల మంత్రాన్ని జపించిన తర్వాత శివునికి చంద్రుని మీద దయ కలుగుతుంది. పార్థివలింగం నుండి శివుడు ప్రత్యక్షమవుతాడు. చంద్రా, నీ తపస్సుకు మెచ్చుకున్నాను, వరాన్ని కోరుకో అంటూ శివుడు అనుగ్రహిస్తాడు. చంద్రుడు తన్ను క్షయవ్యాధి నుండి విముక్తుని చేయమని శివుణ్ణి వేడుకుంటాడు. దక్షుడిచ్చినటువంటి శాపం చాలా బలమైంది. అయినా నీ తపస్సుకు సంతసించాను కాబట్టి నీకు వరం ఇస్తున్నాను. అమావాస్య తదుపరి వచ్చేటువంటి శుద్ధ పాడ్యమి నాటి నుంచి దినదిన ప్రవర్ధమానమవుతూ రోజుకు ఒక కళ చొప్పున పాడ్యమి నుండి పౌర్ణమి వరకు పదహారు కళలతో వృద్ధి చెంది పూర్ణచంద్రుడుగా నిలుస్తావు. అలాగే దక్షుని యొక్క శాప ఫలితంగా పౌర్ణమి తరువాత పాడ్యమి నుండి అమావాస్య వరకు రోజుకొక కళవంత చొప్పున క్షీణిస్తూ ఉంటావు. అమావాస్య నాటికి క్షీణ చంద్రుడుగా మారిపోతావు. ఇలా ప్రతి మాసంలోనూ వృద్ధి క్షీణదశలు పొందుతూ చల్లగా ఉండమని ఆశీర్వదిస్తాడు. సోముణ్ణి అనుగ్రహించి సోమనాథేశ్వరుడిగా పూజలందుకుంటున్నాడు మహాశివుడు. Subscribe Chaganti Malathi Telugu.